Please stand away from the doors.
Rajender.
B J P Vittal Rajender.
Etela Rajender డెఫినెట్గా గెలుస్తాడు.
ఇప్పుడు
ఐడియా ఉందా?
మాకు న్యూస్లో వస్తుంది.
తీసుకొని చూపించాను.
అక్కడ ఎవరు ఉన్నారు ముగ్గురు?
ఫోటో తీసి చూపించాను. ఎవరు గెలుస్తా అంటారు?
హలో, ఏం చెప్పాలి?
ఎవరు ఆయన గెలిస్తే బాగుంటుంది.
బాగుంటుంది.
ఫోటో తీసుకున్నాం, అటు చూపి.
bjp.
చూపించండి బ్రో. bjp bjp.
क्या इसको कैसे दिखाना?
సరే మళ్ళీ.
brs.
Etela Rajender.
Etela Rajender.
ఎందుకు ఎవరో రౌడీలు నన్ను తీసుకోరా?
పేరు?
eatala Rajender.
ఓకేనా?
etala Rajender గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
ఫోటో తీసి చూపించండి.
Bharatiya Janata Party, we support nationalism.
సెంట్రల్లో bjp సెంట్రల్ గవర్నమెంట్ బాగానే ఉంటుంది. అది మినిమం ఇక్కడ కూడా అంటే ఈ సమీకరణాలు ఇక్కడ తె- తెలంగాణ పార్టీ ప్లస్ కాంగ్రెస్ పార్టీ రూలింగ్లో ఉన్నది. కాంగ్రెస్ పార్టీ రూలింగ్లో ఉన్నది కానీ మెజార్టీ అక్కడ సెంట్రల్ గవర్నమెంట్ bjpకి అవకాశం ఎక్కువ ఉన్నది.